సత్తెనపల్లి పట్నం కాకతీయ కళ్యాణ మండపం నందు ముస్లిం మైనార్టీ మరియు నూర్ బాషాల నియోజకవర్గ ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు సత్తెనపల్లి నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి కన్నా లక్ష్మీనారాయణ మరియు మాజీ శాసన మండలి చైర్మన్ షరీఫ్ పాల్గొన్నారు.
అనంతరం కన్నా మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు tdp కి ఓటు వేస్తే bjp కి ఓటు వేసినట్టే అన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత జగన్మోహన్ రెడ్డి మోడీ కాళ్ల దగ్గర ఉన్నాడని అన్నారు. యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కడపలో ఒక ముస్లిం సోదరుడు రిజిస్టర్ చేసుకున్న పార్టీ అని అన్నారు. దానిని బలవంతంగా వాళ్ళ చేతిలో నుంచి బెదిరించి లాక్కున్నారని గుర్తు చేశారు. వైఎస్ఆర్సిపి పార్టీ పుట్టుకే మోసపూరితమైన పుట్టుక అని అన్నారు. రాజశేఖర్ రెడ్డి పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేశారని అన్నారు.
సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం.
బయట వచ్చే పాత బయటమా.
నాకన్నా ముందు మాట్లాడినటువంటి పెద్దలు అనేక విషయాలు చెప్పారు. తెలుగుదేశం పార్టీ ముస్లిం మైనార్టీ సోదరులకి ఏ రకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చింది, ఏ రకమైనటువంటి రక్షణ కల్పించింది, ఇవన్నీ కూడా అనేక విషయాలు మీ దృష్టికి తీసుకొచ్చారు. నేను ఒక్కటి అడుగుతున్నాను మిమ్మల్ని, రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు? తెలుగుదేశం పార్టీకి ఓటేస్తే bjp కి ఓటు వేసినట్లే అని చెప్పాడా లేదా? చెప్పాడు. ఎన్నికలు అయిపోగానే ఎక్కడున్నాడు జగన్మోహన్ రెడ్డి? మోడీ గారి కాళ్ళ దగ్గర. నేనున్నాను రాష్ట్ర bjp అధ్యక్షుడిగా, మోడీ గారి కాళ్ళ దగ్గర కూర్చొని మోడీ గారు ఏమి చెప్పినా సరే తలూపాడు నిన్నటి దాకా. మరి వాడు మళ్ళీ అదే మాట చెప్పడం ఎంతవరకు నమ్మదగినటువంటి విషయం? మనకు ఒక నిదర్శనం ఉంది తెలుగుదేశం పార్టీకి. రెండు వేల పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కూడా తెలుగుదేశం bjp పొత్తులో ఉన్నారు. ఆ రోజున ఎక్కడైనా సరే ముస్లిం మైనార్టీ సోదరులకి నష్టం జరిగినటువంటి సందర్భం ఏదైనా ఉందా? లేదు. మరి ఇవాళ రెండు వేల పంతొమ్మిది తర్వాతనే ఏ బిల్లులైనా కూడా పాస్ అయినాయి. ఏ ఒక్క బిల్లుకైనా జగన్మోహన్ రెడ్డిని వ్యతిరేకించాడా?
మొత్తం బిల్లు ముందుండి సమర్థించాడు. ఒక బిల్లు విజయసాయి రెడ్డి మాట్లాడాడు, ఒక బిల్లు మిథున్ రెడ్డి మాట్లాడినాడు. వాళ్ళిద్దరు కూడా ఈ బిల్లులు భారతదేశానికి అవసరం అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి, పార్టీ నిర్ణయం అది. ఇవాళ వచ్చి మళ్ళా కూడా ప్రజలు అమాయకులు, అందులో ముస్లిం సోదరులు అమాయకులు, మళ్ళీ మోసం చేయొచ్చు అనేటువంటి భావంతో మోసపూరితమైనటువంటి మాటలు చెప్తే ఎంతవరకు మనం నమ్ముతాము అనేటువంటిది ఆలోచించాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. సమయం చాలా తక్కువ ఉంది. మనం ముఖ్య అతిథిని పిలుచుకున్నాం, వారు చాలా విషయాలు మనం తీసుకొచ్చి చెప్తారు. అందుకని ఆయనకి ఎవరి మీద ప్రేమ లేదు, డబ్బు మీద తప్ప. ఆయన లక్ష్యం, ఆయన పార్టీ పెట్టిందే భారతదేశంలో అత్యంత ధనికవంతుడు జగన్మోహన్ రెడ్డి అనిపించుకోవడానికే పార్టీ పెట్టాడు. మీకు అందరికీ తెలియని విషయం ఏదైతే ఒకటి ఉంది, ఏదైతే ఉందంటే యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ కడపలో ఒక ముస్లిం సోదరుడు రిజిస్టర్ చేయించుకున్న పార్టీ అది. దాన్ని బలవంతంగా ఆయన చేతుల్లో నుంచి లాక్కున్నారు బెదిరించి. అలాగే పార్టీ ఆయన పుట్టుకే మోసపూరితమైనటువంటి పుట్టుక. ఫోటో ఏమో రాజశేఖర రెడ్డి గారిది, రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీ? కిందేమో వైఎస్ఆర్సిపి పార్టీ. వైఎస్ఆర్సిపి అంటే ఏంటో మీకు అందరికి తెలుసా? యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. అందరూ అనుకుంటారు రాజశేఖర రెడ్డి బొమ్మ పైన, కింద వైఎస్ఆర్ పార్టీ, ఆ పేరు రాజశేఖర రెడ్డిది అనుకుంటారు అంతా. పార్టీ పుట్టుకే మోసపూరితం. రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేశాడు. చనిపోయింది కూడా కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రిగా చనిపోయినాడు. ఆయన తన కొడుకుని కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి ఇంకొక పార్టీ పెట్టమని ఏ రోజున చెప్పలా. తండ్రి ఆశయాలకి వెన్నుపోటు పొడిచి తండ్రి ఫోటో పెట్టుకొని ప్రజల్ని నమ్మించి ప్రజల ముందుకు వచ్చాడు. వచ్చిన తర్వాత తల్లిని, చెల్లిని బజారును పడేసినటువంటి ముఖ్యమంత్రి. ఇంకా అతనికి ఒకళ్ళ మీద ప్రేమ ఏంటి? అతనికి కులాలు మతాలతోటి ఏముంది?
సొంత బాబాయినే చంపించినటువంటి వ్యక్తి, తనకి కులం ఏంటే, ఒకళ్ళ మీద ప్రేమ ఏంటి? ఈ రకంగా ఒక మాఫియా డాన్, దొంగల ముఠ ఈ రాష్ట్రంలో రాజ్యం వెళ్తుంది గత ఐదు రోజులుగా, గత ఐదు సంవత్సరాలుగా. ఈ దొంగల ముఠ ఈ రాష్ట్రాన్ని దోచేశారు. ఇంకొకసారి నేను చెప్తున్నాను, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు ముఖ్యమంత్రి అయితే మీ ఆస్తులు మీ కావు, మీ ఇళ్ళు మీ కావు. చట్టం చేశాడు. అది ఏదైనా చెప్పడం కాదు, నేనేదో ఊరికి చెప్పడం కాదు. రెవెన్యూ యాక్ట్లో మార్పులు తీసుకొస్తే ఐదు మాసాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి అడ్వకేట్స్ అందరూ కూడా ధర్నాలు చేస్తా ఉన్నారు, కోర్టులు బాయ్కాట్ చేసి. ఆ చట్టం తప్పు, ప్రజలకు రక్షణ లేదు, ప్రజల ఆస్తులకు రక్షణ లేదు. ఇంతకుముందు ఎవరైనా ఎవడో ఒకడు దొంగ డాక్యుమెంట్ పుట్టించి ఆస్తి మాది అంటే కోర్టుకు వెళ్ళేవాడు. వాళ్ళ కోర్టు అధికారాలు తీసేసి ఆర్డీఓకి ఇచ్చాడు. ఆర్డీఓ ఎవరి చేతిలో ఉన్నాడు? ప్రభుత్వం చేతిలో ఉన్నాడు. అంటే మీ ఆస్తులు ఎవరు, మీ డాక్యుమెంట్ కూడా మీకు ఇవ్వట్లా. రిజిస్టర్ అయితే డాక్యుమెంట్లన్నీ వాళ్ళ దగ్గరే ఉంచుకుంటున్నారు.